హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో చాలా సింపుల్గా బాదం పాలు ఎలా తయారు చేసుకోవాలో అది మన ఇంట్లో పక్కా కొలతలతో ఈ రెసిపీ అయితే నేను చేశాను. మీరు కూడా ఈ సమ్మర్లో నేను చేసిన విధంగా చేసుకొని ఈ సమ్మర్ని ఎంజాయ్ చేయండి. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి బాదం పాలు చేసేద్దాం, తాగేద్దాం. ఒక యాభై గ్రాముల బాదం పప్పుని వేడి నీళ్ళలో రెండు గంటల పాటు నానబెట్టానండి. ఇప్పుడు ఈ బాదం పప్పుని పొట్టు తీసుకుందాం. ఇలా గట్టిగా చిదిమితే మనకు పొట్టు వచ్చేస్తుంది, చూశారు కదా. ఇలా అన్నిటినీ పొట్టు తీసుకుందాం. మీకు ఒకవేళ ఎక్కువ టైం ఉంటే నైటే నానబెట్టేసుకోండి, ఇంకా మెత్తగా నానతాయి. ఇలా పొట్టు తీసుకున్నాం కదా, వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పాలు పోసుకుందాం. ఒక కప్పు అంటే ఇవి ఫిఫ్టీ ఎంఎల్ పాలు అండి. ఇవి పచ్చి పాలే, కాచిన పాలు కాదు. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్క పెట్టేసి స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక అర లీటరు పాలు, ఫుల్ క్రీమ్ మిల్క్. ఇప్పుడు ఈ పాలని ఒక ఐదారు పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకుందాం. చూశారు కదా, ఇలాగ ఐదారు పొంగులు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్లు పంచదార. నేను ఇక్కడ అర లీటర్ పాలకి మూడు టేబుల్ స్పూన్లు పంచదార తీసుకున్నాను. ఇది సరిపోతుంది. మీరు కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలంటే ఒక స్పూన్ పెంచుకోండి, లేదు కొద్దిగా తక్కువ అంటే కనుక ఒక స్పూన్ తగ్గించుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కుంకుమ పువ్వు కూడా వేసుకుందాం. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బాదం పప్పు పేస్ట్ను కూడా వేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పాలన్నీ చిక్కబడేంత వరకు మరిగించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి, బాదం పాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో మంచి అరోమా వచ్చేదానికి కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, చాలా సింపుల్గా హోమ్ మేడ్గా బాదం పాలు అయితే రెడీ చేసుకునే ప్రాసెస్ ఈ వీడియోలో చాలా సింపుల్గా చూపించాను.
బాదం పాలు అయితే రెడీ అయిపోయినాయండి. మనం సమ్మర్ కదా, వేడి వేడిగా తాగలేం కాబట్టి ఈ బాదం పాలని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చల్లగా ఉంటాయి. మనం తాగడానికి కూడా కమ్మగా అనిపిస్తుంది అనమాట. అదే వింటర్లో అనుకోండి వేడిగా తాగేయచ్చు, సమ్మర్లో తాగలేం కదా. కాబట్టి మీరు కూడా మా వారు చేసినట్లు ఇలా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి ఈ సమ్మర్ని. ఇది ఒక టైపేనండి, మీకు ఇంకా చాలా టైప్స్ ఆఫ్ బాదం పాలు ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాడు. ఓకేనా? నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ అడుగుతున్నారు కదా మాధవక్క ఎలా ఉన్నావని, బాగానే ఉన్నానండి మీ అందరి అభిమానంతో. Thank you. తాగేద్దాం, వేడిగా ఉన్నాయి కాబట్టి తాగి చూపించట్లేదు. ఏంటి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చక్కగా ఎంజాయ్ చేద్దాం.